శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 552వ నామం సర్వమృత్యు నివారిణి. మంత్రస్వరూపంలో శ్రీ సర్వమృత్యు నివారిణ్యై నమః. మనం 551వ నామం నుండి విమర్శ రూపిణి అయిన తల్లిని ఆరాధిస్తే కలిగే ప్రయోజనాలను చెప్పుకుంటూ వస్తున్నాం. 551వ నామంలో అమ్మవారిని సర్వవ్యాధి ప్రశమని అని కీర్తించుకున్నాం. ఈ నామాన్ని జపించడం ద్వారా అన్ని రకాల వ్యాధుల నుండి మనం రక్షణ పొందగలము అని తెలుసుకున్నాం. ఈ నామంతో లలితా సహస్రనామాన్ని సంపుటీకరణం చేయడం ద్వారా మనం విశేషమైన ఫలితాన్ని పొందగలము అని పెద్దలు చెబుతారు. ఇక ఈ నామంలో వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారిని సర్వమృత్యు నివారిణి అని కీర్తిస్తున్నారు. ఈ నామాన్ని పరిశీలిస్తే మనకు కలిగే అన్ని రకాల మృత్యువుల నుండి రక్షించే అమ్మవారు అని అర్థం వస్తుంది. కానీ మన అనుభవంలో మనకు మృత్యువు ఒక్కసారే కలుగుతుంది కదా. అన్ని రకాల మృత్యువుల నుండి అనే అభయాన్ని వశిన్యాది వాగ్దేవతలు మనలకు ఎందుకు అనుగ్రహిస్తున్నారు అని సందేహం రావచ్చు. మనకు తెలిసి మృత్యువు ఒకేసారి వస్తుంది. కానీ లోకంలో మృత్యువు రెండు విధాలుగా జరుగుతుంది. ఒకటి కాలమృత్యువు, రెండు అపమృత్యువు. కాలమృత్యువు అంటే మన శరీరంతో మనం చేయగలిగిన చేసిన కర్మలు పరిపూర్ణం అయిన తర్వాత ఈ శరీరానికి నిర్ణయింపబడ్డ ఆయువు తీరి శిథిలం అయిన తర్వాత శరీరం నశించడం, ఇది కాలమృత్యువు. అపమృత్యువు అంటే జీవితంలో ప్రమాదవశాత్తు కలిగే మృత్యువు. ఈ అపమృత్యువు యొక్క సూచనలు మనకు జాతకాన్ని పరిశీలించినా లేక కొన్నిసార్లు కలల రూపంలో కలుగుతాయి. వీటిని ఒక గురువును ఆశ్రయించి వారు చెప్పిన సూచనలు పాటించి మనం తప్పించుకోగలం. కానీ కాల మృత్యువును ఆపడానికి ఎన్ని పరిహారాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా తప్పించుకోలేము. కానీ అమ్మవారి అనుగ్రహంతో కాల మృత్యువును కూడా మనం తప్పించుకోగలము అని ఈ నామంలో వశిన్యాది వాగ్దేవతలు తెలియచేస్తున్నారు. ఇలా ఎవరైనా కాల మృత్యువును తప్పించుకున్నారా అనే సందేహం మనకు కలిగితే మనం గుర్తుపెట్టుకోవాల్సిన నామం మార్కండేయ మహర్షి. ఈ మార్కండేయ మహర్షి తర్వాత సావిత్రి సత్యవంతుల చరిత్ర. వివాహం అయిన సంవత్సరంలోపే సత్యవంతుడు మరణిస్తాడని సావిత్రీదేవికి తెలిసిన ఆయనను వివాహం చేసుకుని ఆ తర్వాత అమ్మవారి ఉపాసనలో తరించిపోయి అమ్మ అనుగ్రహంతో భర్తకు చిరాయువును వరంగా పొందింది. ఈ విధంగా కాల మృత్యువును కూడా అమ్మవారు తప్పించగలరు అని ఈ నామం మనకు తెలియచేస్తుంది. ఇక మృత్యువుకు మరో అర్థం ఇంద్రియ పటుత్వం క్షీణించడం.
ఇది కూడా మృత్యువుగానే శాస్త్రం చెబుతుంది. కొంతమంది అనేక సంవత్సరాలు ఏ పని చేయలేక మంచంపైనే ఉంటారు. కాబట్టి అటువంటి మృత్యువు కూడా సంభవించకుండా అమ్మ అనుగ్రహం సాధకుడిని సంపూర్ణ ఆరోగ్యంతో నిండు నూరేళ్లు జీవించేటట్లు అనుగ్రహిస్తుంది. కాబట్టి ఈ అమ్మవారి అనుగ్రహంతో మనందరికీ పూర్ణాయువు లభించాలని ప్రార్థిద్దాం. ఇక సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారణి నామాలకు తాత్వికమైన అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్వవ్యాధి ప్రశమని అంటే సంసారము అనే రోగము నుండి, మరలా మరలా జన్మించడం అనే రోగము నుండి విడిపించు తల్లి అని. సర్వమృత్యు నివారిణి అంటే మరలా మరలా ఈ సంసారంలో పడిపోవడానికి, మరలా మరలా పుట్టటానికి కారణమైన అజ్ఞానము అనే మృత్యువును పూర్తిగా తొలగించే తల్లి అని వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారి యొక్క నిజ స్వరూపాన్ని మనకు తెలియచేస్తున్నారు. ఓం శ్రీమాత్రే నమః.